ఓ మల్లిక, బ్లౌజులు రెడీ అయినాయా లేదా? సాయంత్రం దాకా అయిపోతుంది వదిన, ఇచ్చేస్తా. త్వరగా కుట్టు, మా అబ్బాయి కారు పంపిస్తున్నాడు, రేపు ఉదయాన్నే బయలుదేరాలి. సరే వదిన, సాయంత్రం కల్లా అన్నీ ఇచ్చేస్తా.
కనరాని దైవం కరుణించలేదా?
ఎవరమ్మా? పక్క వీధిలో లక్ష్మి అంటుంది కదా, తనే. బ్లౌజులు ఇచ్చింది, సాయంత్రం లోపు అయిపోవాలంట, రేపు ఊరు వెళ్తుందంట. ఇన్ని రోజులు వదిన అని పిలిచేది కదా, ఇప్పుడేంటి పేరు పెట్టి పిలుస్తుంది? ఇప్పుడు పదవి పైసా వచ్చింది కదా, అలానే ఉంటుంది పిలుపు. కండ్లకు ఎలా కనిపిస్తాం? అట్లా కూడా ఉంటారా మనుషులు? ఉంటారు, ఎందుకుంటారు?
ఫైవ్ అవర్స్ తర్వాత.
ఓ మల్లిక, మా అమ్మ బయటికి వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళింది? ఎవరివో కుట్టిన బ్లౌజులు ఇవ్వడానికి బయటికి వెళ్ళిందే. ఏమన్నావు అమ్మాయి, అలా మాట్లాడతావు? చిన్న పెద్ద తేడా లేదా? మరి మా అమ్మ నీకన్నా చిన్నదా పెద్దదా పేరు పెట్టి పిలుస్తున్నావు? పదవి పైసా వచ్చేసరికి కళ్ళు నెత్తినెక్కినట్లు ప్రవర్తిస్తారా? గుర్తుపెట్టుకో, ఈ రోజు నీ దగ్గర పదవి పైసా ఉన్నాయని చిన్న పెద్ద లేకుండా రుబాబు చూపిస్తున్నావు. రేపటి రోజున అవి లేనప్పుడు ఇజ్జత్ కూడా ఎవ్వరూ ఇవ్వరు.
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు.